Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఉంటే ఉండండి, లేదంటే పొండి, ఆ మాజీ మంత్రికి తేల్చి చెప్పిన జగన్. ఏపీలో senior most leader Dharmana Prasada Rao ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సైతం ఆయన ప్రభావం చూపారు. సుదీర్ఘకాలం మంత్రిగా కొనసాగారు. ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కానీ యాక్టివ్గా లేరు. ఆ పార్టీలో ఉంటారో ఉండరో తెలియని పరిస్థితి. పార్టీ మారతారని పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. కాదు కాదు, అలాంటి పరిస్థితి లేదని ఆయన అనుచర వర్గం చెబుతూ వచ్చింది. అయితే ఇప్పుడు అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం ధర్మాన ప్రసాదరావును పట్టించుకోవడం మానేశారు. ఉంటే ఉండండి, లేకుంటే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోండి అని జగన్మోహన్ రెడ్డి నుంచి వర్తమానం వెళ్ళినట్లు తెలుస్తోంది. అయితే ధర్మాన నుంచి మౌనమే సమాధానంగా ఎదురుకావడంతో శ్రీకాకుళంలో ఆయన స్థానంలో ప్రత్యామ్నాయ నాయకుడి కోసం అన్వేషిస్తున్నారట జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఓడిపోయారు ధర్మాన ప్రసాదరావు. మంత్రిగా ఉంటూ ఓ సామాన్య సర్పంచ్ చేతిలో ఓటమి చవిచూశారు. జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోయారు. కానీ dharmana prasada rao మాత్రం ఏకంగా యాభై రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోవడానికి జీర్ణించుకోలేకపోతున్నారు. జిల్లా కేంద్రం కావడం, ఆపై ఉద్యోగ ఉపాధ్యాయులు ఎక్కువగా ఉండడం, తీర ప్రాంతాలలో టీడీపీకి పట్టు ఉండడంతో dharmana prasada rao ఆలోచన మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే తన కుమారుడికి రాజకీయ భవిత ఉండదని ఆయన ఆందోళన చెందుతున్నారు. అలాగని కూటమి పార్టీలో ఆయనకు అవకాశం లేకుండా పోయింది. అందుకే మౌనాన్ని ఆశ్రయించారు. ఇంటి గుమ్మం కూడా దాటడం లేదు. అయితే పార్టీ అధినేతగా చాలాసార్లు ధర్మాన ప్రసాదరావుకు సమాచారం ఇచ్చారు. కానీ ఆయన నుంచి చలనం లేకపోవడంతో జగన్మోహన్ రెడ్డి సైతం వేరే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తోంది. తాజాగా పొలిటికల్ అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేశారు. అధ్యక్షుడిగా సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించారు. దాదాపు ఓ ముప్పై మందిని ఆ కమిటీలో నియమించారు జగన్మోహన్ రెడ్డి. కానీ ధర్మాన ప్రసాదరావు పేరు అందులో లేదు. దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వారితో పాటు సీనియర్ నేతలకు చోటిచ్చారు. కానీ ధర్మాన ప్రసాదరావును మాత్రం నియమించలేదు. దీంతో ఆయనను జగన్మోహన్ రెడ్డి వదులుకున్నట్లేనని తేలిపోయింది. అయితే ధర్మాన చర్యలతో విసిగి వేసారిపోయిన జగన్మోహన్ రెడ్డి ఆయన స్థానంలో కొత్త వారిని నియమిస్తారని కూడా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఓసారి ధర్మాన ప్రసాదరావుకు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఒక సూచన వెళ్లినట్లు తెలుస్తోంది. శ్రీకాకుళం అసెంబ్లీ స్థానంలో మీరైనా యాక్టివ్ అవ్వండి, లేకుంటే కొత్త సమన్వయకర్త పేరును సూచించండి అని అడిగినట్లు సమాచారం. గత కొంతకాలంగా పార్టీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు తమ్మినేని సీతారాం. ఆయనకు సైతం పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో చోటిచ్చారు. ఆముదాల వలస నియోజకవర్గ ఇన్ఛార్జిగా తమ్మినేని సీతారాంను తప్పించారు. ఆయన స్థానంలో చింతాడ రవికుమార్ అనే ద్వితీయ శ్రేణి నేతకు బాధ్యతలు అప్పగించారు. అప్పటి నుంచి పార్టీలో అంటి ముట్టనట్టుగా ఉన్నారు తమ్మినేని సీతారాం. అయినా సరే ఆయనను పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో నియమించారు. కానీ ధర్మాన ప్రసాదరావు పేరును కనీసం పరిగణలోనికి తీసుకోలేదు. దీంతో ధర్మాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడడం ఖాయమని తేలిపోయింది. అందుకే జగన్మోహన్ రెడ్డి సైతం ఆయనను వదులుకోవడమే మంచిది అన్న నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం.